రాజధాని ప్రాంతంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు మున్సిపల్ కార్మికుల వలె ఇరవై ఒక్క వేల రూపాయల జీతం చెల్లించాలని, మరణించిన రిటైర్డ్ అయిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యుల్ని పనిలోకి తీసుకోవాలని, గత సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలని ది గుంటూరు జిల్లా Municipal Employees and Workers Union జిల్లా మహాసభలో తీర్మానం చేసినట్లు ఆ యూనియన్ నూతన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ చెంగయ్య తెలియజేశారు.
పేరు పి శ్రీనివాసరావు, సిఐటి యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా నిన్న మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో మున్సిపల్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం, అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి రిటైర్మెంట్ చేస్తున్నారు, వాళ్ళకి గత సమ్మెలో ఒప్పుకున్నటువంటి హామీలు నెరవేర్చే విధంగా రాబోయే రోజుల్లో మేము పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం.
తరఫున సిఐ మున్సిపల్ వర్కర్స్ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ చెంగయ్య నా పేరు. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్ని పరిష్కరించడం కోసం సిఐటియు నీతి నిజాయితీలతో పనిచేస్తూ ఉంది. మున్సిపల్ కార్మిక సంఘం ఈ కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. C I T U Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో మహాసభ నిన్న జర జరుపుకోవడం జరిగింది. మంగళగిరిలోని ప్రజా సంఘాల కార్యాలయంలో జరిపాము. అయితే ఇంత భారీ ఎత్తున తుఫాను, వర్షము, వరదలు వస్తున్నటువంటి పరిస్థితిలో కూడా కార్మికులు ఎంతో చైతన్యయుతంగా నూట యాభై మంది కార్మికులు ఈ మహాసభలో పాల్గొనడం జరిగింది. మహాసభలో కా పాల్గొన్నటువంటి కార్మికులు చర్చల్లో పాల్గొన్నారు. ప్రధానమైనటువంటి డిమాండ్స్, రాజధాని ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఈరోజు తక్కువ వేతనాలు ఇస్తూ ఉన్నారు. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లిస్తూ ఉన్నారు. అదే ఇరవై ఒక్క వేలు రాజధానిని కూడా మున్సిపాలిటీగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మున్సిపల్ కార్మికులతో సమానంగా అక్కడ ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఐదు మంది కార్మికుల్ని రిటైర్మెంట్ చేయటం జరిగింది. అరవై ఏళ్ళు నిండిపోయినాయి కాబట్టి మీరు పని నుంచి రావద్దని చెప్పి ముందు రోజు చెప్పడం జరిగింది. వాళ్ళని ఇంటికి పంపించారు. ఇట్లాగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక మంది కార్మికులు అరవై ఏళ్ళు నిండి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఏమాత్రం వాళ్ళ వారసుల్ని పనిలో పెట్టుకోకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇళ్ళకి పంపించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి చెప్తా ఉన్నాం. పర్మనెంట్ కార్మికులు రిటైర్ అయితే లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. కానీ